కావాలా, జొన్న గట్క కావాలా?
సద్ద గట్క ఎట్లా చేస్తారు?
సద్ద గట్క మెత్తగా కొట్టాలి పిండి రొట్టేసి.
సద్దలా?
మరి కదా.
ఆ! కొట్టి
మెత్తగా కొట్టి ఎసరు పెట్టి, ఎసరు కాగుతుందిగా కళ్యపిండి అని.
అవును.
ఇక అలా పోసి ఇక కలుపుతుండాలి.
అయిందాక.
అయిందా, గట్టిగా అవుతుంది గట్కది మంచిగా సద్ద గట్క అట్లా.
హుహు. హుహు. అప్పుడు మీరు అట్నే చేసుకుని తినేదా?
అవును మరి, మరి అట్ట తినకపోతే మేము ఎట్ట తినేపటికే ఇంత గట్టిగా ఉన్నాం మేము, లేకపోతే మేము ఎందుకున్నాం?
ఆ! జొన్న గట్క?
జొన్న గట్క జొన్నలు దొక్కాలి, మీది పొట్టంతా జరగాలి.
హ్మ్. మరి అప్పుడు మీకు జొన్నలు ఎట్లా వచ్చేది?
ఓ వేసుకోపోయేది అప్పుడు చేనులు మస్తు జొన్న చేనులు, ఓ సద్ద చేనులు, జొన్న చేనులు.
ఆ!
ఆ రింగరాజుపల్లి దాకా కూడా ఎరవేదమ్మ సద్ద చేలకు. ఒక్కొక్క కంకి ఇంత పొడుగు.
ఆ కంకులు తెచ్చి ఏం చేసేది?
ఎండబెట్టి దంచుకునేది, దంచుకుంటే సద్దలు వెళ్తాయి.
ఆ! హ్మ్.
ఇక సద్ద గట్క కొట్టుకునేది, పోసుకునేది.
సద్ద గట్క ఎట్లా?
నేను చెప్తాను, ఇక కుండలు ఎసరు పెట్టాలి, ఇది మెత్తగా మెదగొట్టాలి, రోట్లు వేసి దంచాలి, నీళ్ళు పోసి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నీళ్ళు పోయాలి మరి, లేకపోతే మెదగది.
ఆ!
నీళ్ళు పోసి తొక్కుకోవాలి.
ఆహా! నీళ్ళతోటే దంచాలనా?
నీళ్ళు పోసి మోతాదు పోయాలి నీళ్ళు, ఎదుగా గుమ్మరియొద్దు అలా.
ఆ!
మోతాదు పోసుకోవాలి, తొక్కుకోవాలి. ఇక మరి చేయితోటి చెయ్యి ఎట్లా చేయితోటి తోసుకుంటా. అప్పుడు చెయ్యిలే ఉండే కానీ ఇప్పుడు గంట గిన్నె పెట్టవలసి వస్తుంది ఏమో చెప్పలేము.
హ్మ్.
గంట పెట్టి మనం దోసుకుంటాం, ఓ చేయితోటి వేసుకోవాలి, ఇట్లా ఓ చేయితోటి వేసుకోవాలి, ఓ చేయితోటి ఇట్లా అల్లలకు రొట్టెకి ఇట్లా అల్లకు కొన్ని అల్లకు అట్లా పెట్టి మెత్తగా కాగానే ఎసరు కాగానే ఎసట్లు వేస్తే ఇక కలుపుతుంటే అదే గట్టకైతేనే ఉంది ఇక.
హుహు. హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. ఆహా! మంచిగుంటదా గట్క?
మంచిగా ఉప్పు వేసుకోవాలి.
అందులో ఏమేసుకొని తినేది?
మేము ఏదైనా కారం అయినా వేసుకునే పెరుగు, అప్పుడు పెరుగులు మస్తు, సల్లలు మస్తు. ఇప్పుడు ఎక్కడివి ఉన్నాయా?
హ్మ్.
కొనుక్కొచ్చుకుంటే గద్దు, లేకపోతే లేదు.
అవును.
ఇప్పుడు ఎక్కడివి? అప్పుడు బర్రెలు ఉండే, పసులు ఇచ్చేది, బావులు బర్రెలు ఇచ్చేది.
హ్మ్.
ఇప్పుడు ఎవడన్నా పోసేటట్టుండా పెరుగన్నా?
అవును. <chuckles>
అమ్మ.